పోతా నేను పోతా ఇయ్యి లెఫ్ట్ నుండి పోదాంపా.
శ్రీ మాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానము పాలక మండలి లక్ష్మమ్మ. ఈరోజు నవరాత్రిలో ఆరో రోజు. ఇది ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారము. మళ్ళీ రేపు శాకాంబరి అవతారం ఉంటుంది. రోజుకు ఒక అలంకరణ ఉంటుంది. ఎల్లుండి మళ్ళా మూలా నక్షత్రం సరస్వతి దేవి అలంకారం ఉంటుంది. భక్తులు కూడా వచ్చిన భక్తులకు కూడా ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మని దర్శనం చేసుకుంటున్నారు. అందరు మంచిగా ఉండాలని ఇక్కడ మేము పూజలు జరిపిస్తున్నాం. మూలా నక్షత్రము సోమవారం ఉంది. చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు అందరూ వైభవంగా. ఇక్కడ అమ్మవారి దగ్గర చాలా మంది వస్తారు సరస్వతి దేవి రోజు. అందరు వచ్చి మంచిగా పిల్ల చిన్నపిల్లల్ని తెచ్చుకొని అమ్మవారికి ఇక్కడ అక్షరాభ్యాసం కూడా ఉంటుంది. అందరు వచ్చి మంచిగా పిల్లల్ని తీసుకొచ్చి మంచిగా సంతోషంగా అమ్మవారిని చూసి దర్శనం చేసుకొని పోవాలి అందరు మన అని మేము ఇక్కడ మనస్ఫూర్తిగా అమ్మవారి పూజలు ఇక్కడ వచ్చేటోళ్ళకి అందరికీ మంచిగా ఉండాలని మేము ఇక్కడ పూజలు జరిపిస్తున్నాం.